Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం Ravva laddu చేసుకుందాం. కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. దానికోసం ఒక బౌలు తీసుకొని ఒక కప్పు కొబ్బరి కూర వేయండి. అదే బౌల్తో రెండు కప్పులు నూక వేసుకుందాం. ఇలాగా ఒక కప్పు, రెండు కప్పులు వేసుకుందాం. రెండు కప్పులు వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. అంటే కప్పుకి అరకప్పు కొబ్బరి కూర వేయాలన్నమాట. ఏ కొలత అయినా ఏ ఎత్తుతో కొలిసినా కూడా వన్ హాఫ్ వేసుకుంటే కూర సరిపోతుంది. ఇది బాగా కలిపి ఈ కొబ్బరిలో ఉన్న పాలన్నీ కూడా ఈ నూక పీల్చుకోవాలి. ఇలా మనం ఒక అరగంట నుండి గంట వరకు పక్కన పెట్టుకుంటే చాలా టేస్ట్గా మనకి Ravva laddu వస్తుంది. ముందు పక్కన పెట్టుకుందాం. బాగా కలుపుకొని ఇలాగంతా కలుపుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టి సైడ్ని ఒక గంట వరకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని, కళాయి కానీ గిన్నె కానీ ఏదైనా పెట్టుకోండి. ఒక యాభై గ్రాములు నెయ్యి వేసుకోండి. ఆల్రెడీ మనం నూక ఇలాగ కొబ్బరి కూర కలిపి ఉంచాం కదా సైడ్కి. నెయ్యి వేడెక్కింది. కాజు కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోండి. బ్రౌన్ కలర్ వస్తున్నప్పుడు కిస్మిస్ కూడా వేసుకోండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇవి ఇందులోకి తీసుకుందాం.
అన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని సిమ్లో పెట్టుకొని అదే నేతిలో మనం కొబ్బరి నూక కలిపి ఉంచాం కదా, ఇది వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు నీట్గా స్లోగా వేయించుకోవాలి. ఒక పది నిమిషాలైనా పడుతుంది. మీరు తీసుకునే నూక బట్టి చాలా పోతే మరొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. సిమ్లో పెట్టి కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడు ఈ కొబ్బరిలో స్మెల్ కూడా మన కొబ్బరి వేగిన స్మెల్ వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. కొంచెం నెయ్యి చాలదని ఇగోండి నేను కూడా వేసాను, మీరు కూడా వేసుకోండి. ఆవు నెయ్యి అందుకే పచ్చగా ఉంది. ఈ నూక బ్రౌన్ కలర్గా వచ్చింది కదా, ఇది బౌల్లోకి వంపుకుందాం. ఇలా ఈ నూక వేపడంలోనే మనకి Ravva laddu టేస్ట్ అంత ఉంటుంది. ఓపికగా పది పది నిమిషాలు వే నూక చూసారు కదా, ఇలా పక్క తీసుకొని అదే కళాయిలో మనం తీసుకున్న బౌల్తో ఒకటిన్నర వేయాలి. అంటే ఒక బౌల్ నూకకి ముప్పావు వేస్తే సరిపోతుంది పంచదార. ఒకటిన్నర వేయండి, రెండు బౌలు తీసుకున్నాం కదా నూక. వేసుకొని ఒక వంద గ్రాముల్లాగా వాటర్ వేసుకోండి చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఇది బాగా కరిగించుకోవాలి. పంచదార కరిగిపోయింది కదా, పంచదార కరిగితే చాలు, పాకం ఎట్టు రావక్కర్లే, చిన్నది తీగ పాకంలాగా వస్తే చాలు. ఇప్పుడు మనం పక్కనే ఉంచుకున్న నూక ఉంది కదా, అది వేసేయాలి. పొయ్యి ఆఫ్ చేసేయండి. పొయ్యి ఆఫ్ చేసి ఈ నూక ఇందులో వేసేయడమే. వేయించడంలోనే ఉంటుంది అంతా. పొయ్యి ఆపేసాను నేను. అలాగే మనం వేయించి ఉంచుకున్న కిస్మిస్ జీడిపప్పు వేసేసుకోండి.
ఒకసారి అంతా కలిపి కొంచెం చల్లారి వరకు అలా ఉంచండి. నూకంతా ఆ పాకాన్ని పీల్చుకుంటుంది. ఇలా చేయడం వల్ల మనకి వారం రోజులైనా కూడా Ravva laddu పాడవదు, స్మెల్ రాదు, బాగుంటుంది తినడానికి. కొంచెం చల్లారాక ఉండలు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా లైట్గా పాకం అయితే ఎక్కువ రావక్కర్లేదు, పంచదార కరిగి చిన్న తీగ పాకం అయితే సరిపోతుంది. ఈ తడంతా చల్లారాక ఆరిపోయి నూకంతా పీల్చుకుంటుంది. అప్పుడు మనం ఉండలు చేయడానికి ఈజీగా ఉంటుంది. బాగా చల్లగా అయ్యాకే ఉండలు చేయాలి. యాలకులు కూడా పొడి చేసుకోండి. యాలకుల పొడి మరి మెత్తగా పొడి చేసేస్తే స్మెల్ వెంటనే పోతుంది. అందుకే అలా కొంచెం చేయడం వల్ల మనం తినేటప్పుడు ఆ యాలకులు నవ్వులుతుంటే స్మెల్ బాగుంటుంది. అందుకోసం అలా కొట్టాలి. బాగా చల్లారాక ఉండలు చేసుకుందాం. ఇంకంతే, చాలా బాగుంటుంది. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేటట్టు నూక వేయించుకోవాలి. అదే ఒక పది నుండి పన్నెండు నిమిషాల వరకు పట్టింది నాకు. చల్లారిన తర్వాత ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా ఉండలు చుట్టుకోవాలి. ఇలాగా అన్ని ఉండలు కూడా చుట్టుకోవాలి. చూసారా, మీరు కూడా ఇలా ట్రై చేయండి. దీనివల్ల ఈ ఉండ జ్యూసీగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది, గట్టిగా అయిపోదు. అలాగే ఒక వారం రోజులు ఉన్నా కూడా బయట ఉన్నా కూడా బాగానే ఉంటుంది. చూసారు కదా, మిగిలిన కూడా అలా చుట్టుకుందాం. ఈ Ravva laddu మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇలాగా కాజు పెట్టుకోండి. Thank you for watching.